Shri మాతృభ్యో నమః, శ్రీ పితృభ్యో నమః, శ్రీ గురుభ్యో నమః. Hi hi, welcome to Aham Sakshi. ఇక్కడ స్మాల్ రిమైండర్ అండి, నేను చెప్పబోయే ఫలితాల్లో ఏమైనా తప్పు అయితే అది నా అవగాహన లోపం అవుతుంది తప్ప శాస్త్రం తప్పు మాత్రం కాదండి. దయచేసి ఇది ఒక్కటి గుర్తుపెట్టుకోండి. హలో ఎవ్రీవన్, మనం ఈరోజు ఉగాది కొత్త సంవత్సర ఫలితాలు తెలుసుకునే ముందు మీకు కొన్ని ఇంపార్టెంట్ విషయాలు చెప్పాలనుకుంటున్నాను. అవేంటంటే, యూజువల్లీ చాలా మంది అడిగే క్వశ్చన్స్ ఏంటంటే, ఫస్ట్ క్వశ్చన్, అసలు నిజంగా విధిరాతను పరిహారాలు చేస్తే మార్చుకోగలమా? జ్యోతిష్యం నిజంగా యూజ్ అవుతుందా భవిష్యత్తును మార్చుకోవడానికి? ఈ సంవత్సరం అయినా నాకు బాగుంటదా? ప్రతి సంవత్సరం నాకు కష్టాలే ఉంటున్నాయి. ఇలా ఈ క్వశ్చన్ కూడా చాలా మంది ఎక్కువ అడుగుతున్నారండి. దానికి కూడా ఆన్సర్ మీరు ఈరోజు ఈ వీడియోలో తెలుసుకోబోతున్నారు. అవి మీరు తెలుసుకుంటే ఇప్పుడు నేను చెప్పబోయే ప్రెడిక్షన్స్ మీకు చాలా బాగా అర్థమవుతుంది. మీకు ఏ ఏరియాస్ లో ప్రాబ్లమ్స్ వస్తాయి, ఏ ఏరియాస్ లో స్మూత్ గా వెళ్తుంది, సో మిమ్మల్ని మీరు ఎలా ప్రిపేర్ చేసుకోవాలి. అల్టిమేట్ గా నేను ఇంత టైం స్పెండ్ చేసి మీకు ఈ వీడియో చేసి మీకు ఇన్ని సజెషన్స్ ఇస్తున్నానంటే మీరు బాగుండాలనే కదా, మీరు హ్యాపీగా ఉండాలి, మీకు హెల్ప్ అవ్వాలనే కదండి. సో ఫస్ట్ ఈ క్వశ్చన్స్ కి ఆన్సర్ ఇస్తాను, వీటిని అర్థం చేసుకోవడానికి ట్రై చేయండి. మన సనాతన ధర్మంలో అష్టాదశ పురాణాలు మనకు అందించిన వేదవ్యాస మహర్షి తండ్రి గారైన పరాశర మహర్షి మనుషుల మీద అపారమైన ప్రేమ కరుణతో భవిష్యత్తును ముందుగానే తెలుసుకుని మంచి చెడు అంచనా వేసుకుని మనిషి తన మనసును స్థిమిత పరుచుకుని జీవితం అనే ఈ జగన్ నాటకంలో తెర ముందుకు వచ్చి మన పాత్ర మనం పోషించి చివరకు రంగస్థలం నుండి కనుమరుగయ్యే క్షణాన, అంటే జీవితంలో అన్ని దశల్లో అన్ని బాధ్యతల్ని సక్రమంగా నిర్వర్తించి కష్ట సుఖాలు తృప్తిగా అనుభవించి పూర్తిగా తల పండిన తర్వాత, అంటే అమ్మమ్మ తాతయ్యలాగా ఏ విధంగా అయితే మహామృత్యుంజయ మంత్రంలో నిగూఢ అర్థంగా ఉన్నటువంటి ఈ భావనల, అంటే పూర్తిగా పండిన దోసకాయ చాలా సులభంగా తనను పట్టి ఉంచిన పాదు నుండి, ఆ తీగ నుండి సంతోషంగా విడిపోతుందో, అలా మనిషి తృప్తిగా సంతోషంతో జీవిత గమ్యానికి చేరాలని చివరి దశలో, అలా నువ్వు చేరేందుకు నీ జీవితంలో నీకు సహాయం చెయ్యడానికి జ్యోతిష శాస్త్రం ఉంది. అంతేగాని నిన్ను భయపెట్టడానికి కాదు, నీలో ఉన్న ఆశని క్యాష్ చేసుకోవడానికి కాదు. విధి రాతే కన్ఫామ్ అయితే జ్యోతిష్యం ఎందుకండి? ఇంత కష్టపడి ఎందుకు ఇంతమంది మహర్షులు ఋషులు ఎందుకు జ్యోతిష శాస్త్రాన్ని ఇచ్చారు? భగవంతుడు ఎప్పుడు కూడా మనుషులకి హెల్ప్ చేస్తాడు, he so kind అని చూపించే ప్రూఫ్ ఏమైనా ఉందంటే అది ఆస్ట్రాలజీయే.
ఆస్ట్రాలజీలో మీకు వచ్చే గండాలు చెప్తుంది, మీకు ఎప్పుడు మంచి జరుగుతుందో చెప్తుంది, ఆ గండాల్ని తప్పించుకోవడానికి మీకు రెమెడీస్ చెప్తుంది. ఇవన్నీ చెప్పి మిమ్మల్ని ఆ కష్టం నుండి దాటడానికి, మిమ్మల్ని ఎంకరేజ్ చేయడానికే. అండ్ ఇంకోటి అందరు అడిగేది, నాకు ఎవ్రీ ఇయర్ కష్టమే అంటున్నారు. అసలు మెయిన్ థింగ్ అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, the second most important thing ఏంటంటే, జాగ్రత్తగా వినండి. ఈ మనిషి శరీరం ఎప్పుడు ఆత్మ, మనసు, అన్ని బుద్ధి కూడా కామ, క్రోధ, లోభ, మోహ, మద, మత్సర్యం అనే అరిషడ్ వర్గాలతో నిండి ఉంటది. మనిషి ఎప్పుడు వీటితో నిండి ఉంటాడు. అంటే ఏంటో మీకు సింపుల్ గా చెప్తాను, కొంచెం కేర్ఫుల్ గా వినండి. మనం ఉగాది పచ్చడి తింటాం కదా, మన ఉగాది రుచులతో మనకు ఉండే రుచులు ఏంటండి? ఉగాది పచ్చడిలో ఉండే రుచులు ఏంటి? ఆ రుచులే ఈ అరిషడ్ వర్గాలు. కామం అంటే కోరిక, అదే ఉగాది పచ్చడిలో ఉండే తీపి. ఆ కోరిక తీరితే వచ్చేదే మోహం, అంటే రుచినిచ్చే ఉప్పు. ఉప్పు లేని జీవితం చప్పగున్నట్లు మనం కోరిన కోరికలు తీరకపోతే వచ్చేదే క్రోధం, అంటే కారం. సహనం కోల్పోయేట్టు చేసే పరిస్థితులు. నాకు మాత్రమే ఉండాలి, నాకు నచ్చింది వేరే వారి దగ్గర ఉండకూడదు, లేదా వేరే వారికి నాకున్నది నేను ఇవ్వను అంటే ఈర్ష్య అసూయలతో ఉంటే దాన్నే మత్సర్యం అంటారు. అంటే ఉగాది పచ్చడిలో వేప పువ్వు ఈ చేదు గుణం. ఉగాది పచ్చడిలో పులుపులాగా నేర్పుగా వ్యవహరించాల్సిన పరిస్థితులు ఎదురైనప్పుడు వాటిని దాటుకుని మీరు విజయం సాధించాక వచ్చే గుణం మదం, నాకేంటన్న అహంకారం. గజేంద్ర మోక్షంలో ఏనుగుకి తన సామర్థ్యం, డబ్బు, బంధువర్గం చూసుకుని ఉన్న గర్వం లాంటిదన్నమాట ఈ మదం అంటే. చివరికి లోభం అంటే ఇంకా కావాలి, ఇంకా కావాలి, తృప్తి లేని గుణం. ఉగాది పచ్చడిలో ఒగరు. ఎప్పుడైతే ఈ 6 రుచులను, ఈ 6 గుణాలను నువ్వు అధిగమిస్తావో నీకున్న ఈ మాయ విడిపోయి నువ్వు మోక్షం అనే శాశ్వత ఆనంద స్థితికి చేరిపోవచ్చు. నీకు మళ్ళీ జన్మ తీసుకుని తల్లి కడుపులో ఆ చీకటి గుహలో నిర్బంధించబడి స్వేచ్ఛ లేక 9 నెలలు అన్ని అవస్థలు ఇంక నువ్వు పడక్కర్లేదు, సంసార పోషణలో పడి నలగక్కర్లేదు. చివరికి ఓల్డేజ్ లో శరీర సత్తువ తగ్గి ఎవ్వరికి భారం కానక్కర్లేదు. ఇలా మళ్ళీ పుట్టి మళ్ళీ పెరిగి చనిపోయి ఈ అనంతమైన జనన మరణాల లూప్ లో నువ్వు ఎన్ని జన్మల నుండి ఇరుక్కుని ఉన్నావో ఎవరికి తెలుసు? ఎన్ని జన్మల్లో నువ్వు ప్రేమలో ఫెయిల్ అయ్యావో, ఎన్ని జన్మల్లో ఇల్లాలుగా గెలిచావో, ఎన్ని జన్మల్లో ధనవంతుడిగా ఉన్నావో, ఎన్ని జన్మల్లో మనసులేని రాయిగా ప్రవర్తించావో, చేసిన మోసాలెన్నో, చెయ్యలేకపోయిన పనులెన్నో, తీరని కోరికలెన్నో, ఈ జన్మలో తీర్చుకోవాల్సిన రుణాలేంటో, ఏ విషయంలో నువ్వు బాధపడతావు, ఏ విషయంలో నువ్వు ఆనందపడతావు, నీ వీక్నెస్ ఏంటి, స్ట్రెంగ్త్ ఏంటి, ఎవరు నిన్ను బాధపడతారు, నువ్వెవరిని బాధపడతావు, అసలు నువ్వు ఎందుకు వచ్చావు ఈ భూమి మీదకే? ఇవి మీరు ఎప్పుడైనా ఆలోచించారా? వీటికి మీకు సమాధానం ఇచ్చేదెవరు? ఒకసారి మీరే ఆలోచించండి.
వీటికి ఆన్సర్ ఇచ్చేది ఒకే ఒకటి, జ్యోతిష శాస్త్రం. మానవ మేధస్సు కందని ఎన్నో విషయాలు నీకు చెప్పి నీ జీవిత ప్రయాణంలో నీకు తోడుండేది ఆస్ట్రాలజీ. ఉగాది ఫలితాలు చూసేది ఇందుకు. మీకు జీవితంలో ఈ సంవత్సరం ఏ విషయంలో తీపి ఉండబోతుంది, ఏ విషయంలో కారంగా ఉంటుంది, ఏ విషయంలో సవాళ్ళు ఉంటాయి, ఇలా మీరు ముందే తెలుసుకుని మిమ్మల్ని మీరు ప్రిపేర్ చేసుకుని ముందుకు వెళ్ళాలి. గుర్తుపెట్టుకోండి ఒక్కటి బాగా, ఏ రాశి వారికి కూడా పూర్తి తీపి వార్తలు అన్ని విషయాల్లో ఉండవు. అలాగే పూర్తి చేదుగా ఏ రాశి వారికి కూడా అన్ని విషయాల్లో ఉండదు. మంచి చెడులు సుఖదుఖాల సమ్మేళనమే జీవితం అంటే. ఆదాయం తక్కువ ఉంటే బాధపడొద్దు, ఆరోగ్యం బాగుందేమో. అవమానాలు ఎక్కువ ఉంటే దిగులు పడొద్దు, నీకు తోడుండేవారు దొరుకుతారేమో. కష్టాలున్నాయంటే టెన్షన్ పడొద్దు, దేవుడికి దగ్గర అవుతావేమో, మానవ జీవిత సత్యం తెలుసుకుంటావేమో. బీ పాజిటివ్, బుద్ధిని ఉపయోగించండి, ఎమోషనల్ గా వీక్ అవ్వద్దు. కాస్త ఒడిదుడుకులు ఉంటే, ఫెయిల్యూర్స్ వస్తే, చేదు వగరు కారం ఎక్కువైతే మీకు మీరే తీపి చేసుకోవాలి మీ జీవితాన్ని. జీవితంలో ఈ రుచులన్నీ ఇంబ్యాలెన్స్ అయితే అధైర్యపడొద్దు. ఏం తక్కువ మీకు? ఈశ్వరుడు మీకు ఇవ్వనిది చూడొద్దు, ఇచ్చినవేంటో చూడండి. ఇంద్రియాలు, మంచి శరీరం, ఓపిక, తెలివి, బుద్ధి, మనసు, ప్రేమ, కైండ్నెస్, పేషెన్స్, ఇలా మీలో చాలా గుణాలే ఉండుంటాయి కదా. మీలో ఉన్న సుగుణాలతో మీరు మెరవగలరు. మీరు ఇప్పుడు ఏ పరిస్థితిలో ఉన్నా సరే, ఎన్ని కోల్పోయినా సరే, ఆశ చచ్చిపోయినా సరే, అవకాశాలు కోల్పోయినా సరే, నువ్వు కన్న కల పగిలి 1000 ముక్కలు అయినా సరే, ఆ పగిలిన ముక్కలో నుండి ఒక ముక్క తీసుకుని ధైర్యంగా మళ్ళా మీ కలను సాధించడానికి ప్రయత్నం మొదలు పెట్టడానికి వెనుకడుగు వెయ్యొద్దు. ఇప్పుడు మీకు ఈ విశ్వావసునామ సంవత్సరంలో ఏ విషయంలో మీకు స్మూత్ గా మంచిగా వెళ్తుందో, ఏ విషయంలో ఛాలెంజెస్ ఎదురవుతాయో తెలుసుకుని నిరాశ పడకుండా మంచి పాజిటివ్ మైండ్ తో ధైర్యంగా కొత్త సంవత్సరాన్ని కోటి ఆశలతో, తీపి కలలతో, మంచి బంధాలతో నింపేయండి. ఇక్కడ వరకు అన్ని వీడియోస్ కి కామన్ గా ఉంటదండి. సో ఇక్కడ నుండి ప్రెడిక్షన్ స్టార్ట్ అవుతుంది. ఇది ఒక్కటి గుర్తుపెట్టుకోండి. అంటే కొంతమంది ఫ్యామిలీ మెంబర్స్, రిమైనింగ్ పర్సన్స్ కూడా మీరు వీడియోస్ చూస్తారుగా, వాళ్ళంతా ఒకటే కామన్ అనుకుంటున్నారు. అలా కాదండి, మోటివేషన్ వరకే కామన్. కన్యా రాశి వారికి ఈ విశ్వావసు నామ సంవత్సరంలో ఆదాయం 14, ఖర్చు 2, రాజపూజ్యం 6, అవమానం 6. కన్యారాశిలో ఉండే ఉత్తరా నక్షత్ర జాతకులకు కందాయ ఫలాలు 421, హస్తా నక్షత్ర జాతకులకు కందాయ ఫలాలు 703, ఒక 0 ఉంది. సో కొంచెం భయం ఉంటుంది, సో భయపడకుండా ధైర్యంగా ఉండండి. అలాగే చిత్తా నక్షత్ర జాతకులకు కందాయ ఫలాలు 210.
ఒక 0 ఉంది. సో కొంచెం కేర్ఫుల్గా ఉండండి. ఈ కందాయ ఫలాల్లో ఈవెన్ నెంబర్ సరి సంఖ్య ఉంటే ఆ 4 మంత్స్ లో సుఖ దుఃఖాలు సమానమని, ఆడ్ నెంబర్ బేసి సంఖ్య ఉంటే ఆ 4 మంత్స్ లో ధనలాభం అని. కొంచెం 0 ఉంటే కొంచెం టెన్షన్ టెన్షన్ ఉంటది, హెల్త్ ఇష్యూస్ అట్లా ఉంటుంది, కొంచెం జాగ్రత్తగా ఉండమని అంతే. అండ్ ఈ విశ్వావసు నామ సంవత్సరంలో గురువు మీకు మంచి కీర్తి ప్రతిష్టలు ఇచ్చే అవకాశం ఉంది. ఇదే మీ తీపి కబురు. మే అండ్ జూన్ 2025 నుండి మీరు చేసే వృత్తి ఉద్యోగాల్లో మంచి హైక్ లేదా ప్రమోషన్ లేదా ట్రాన్స్ఫర్ వచ్చే అవకాశం ఉంది. దానివల్ల మీకు లాంగ్ రన్ లో చాలా హెల్ప్ అవుతుంది. కానీ ఇప్పుడు కొంచెం వర్క్ స్ట్రెస్ ఎక్కువ అవడం వల్ల ఇంటికి దూరం అవడం లేదా ఇంటిని ఆఫీస్ని హ్యాండిల్ చేయలేక ఇబ్బంది పడవచ్చు. కానీ ఫినాన్షియల్ గా మంచి గ్రోత్ చూసే అవకాశం ఉంది. ఏదో విధంగా మీకు మనీ వస్తాయి ఇయర్. లైక్ మీరే సంపాదించడం, లేదా మీ మదర్ నుండి కానీ, లేదా మీ లైఫ్ పార్ట్నర్ నుండి కానీ, లేదా బిజినెస్ నుండి కానీ, ఇలా ఏదో విధంగా ధనలాభం ఇయర్ కన్యారాశి వారికి ఉంది. That's really good news for you. కానీ ఈ గోచార బలానికి మీ జన్మ జాతకం సపోర్ట్ చేయాలి. ఇప్పుడు మీకు ప్రెసెంట్ జరుగుతున్న దశ అంతర్దశ సపోర్ట్ చేస్తే గనక మీకు ఇప్పుడు ఇంకా బాగా ఫైనాన్షియల్ గ్రోత్ ఉంటుంది. మీరు ఇంతకు ముందు తీసుకున్న ఈఎంఐ, లోన్స్, అప్పులు అలాంటివి కూడా మీ ఇయర్ క్లియర్ చేసే అవకాశం ఎక్కువ ఉంది. దానికోసం ఇంకా ఎక్కువ హార్డ్ వర్క్ చేయబోతున్నారు. కానీ మీకు వచ్చిన హైక్ అండ్ ఆఫర్స్ చూసి ఓర్వలేని వారు మీకు సపోర్ట్ ఇవ్వకుండా మీకు ఇంకా స్ట్రెస్ పెంచే వాళ్ళు కూడా ఉంటారనమాట. మీ ఆఫీస్లోనే మీకు అప్పటి వరకు సపోర్ట్ చేసిన వాళ్ళకు కూడా మీపై ఈర్ష్య, ద్వేషం, అసూయ రావచ్చు. ఎందుకు సపోర్ట్ ఇవ్వాలి, జలస్ ఫీల్ అవుతారనమాట. సో అట్లాంటి హైక్ మీకు వచ్చేలా ఉంది. బట్ వాళ్ళ వల్ల మీకు స్ట్రెస్ పెరిగిద్ది. అయినా సరే మీరు ముందుకు వెళ్తారు. బట్ వర్క్ బర్డెన్ ఎక్కువైతుంది అంతే. ఇప్పటి వరకు హెల్ప్ఫుల్ గా ఉన్నవారు కూడా చేంజ్ అయ్యే అవకాశం ఉంది. దీనివల్ల మీరు కొంచెం ఎమోషనల్ గా డిస్టర్బ్ అవ్వకుండా ఉండండి. అలాగే మీకు మీ భార్య లేదా భర్త నుండి కూడా ఎక్స్పెక్ట్ చేసినంత సపోర్ట్ లేకపోవడం, వారి వల్ల కూడా వర్క్ బర్డెన్ ఎక్కువయ్యే ఛాన్స్ ఉంది. కానీ మీరు అన్నిటిని తట్టుకుని సక్సెస్ఫుల్ గా మంచి రికగ్నైజేషన్ తెచ్చుకుంటారు. ఎంత ప్రెషర్ వస్తుందో అంత నేమ్ అండ్ ఫేమ్ ఫైనల్ గా వచ్చింది. కొత్తగా ఎవరైనా ఇల్లు కట్టుకోవాలనుకున్నా, న్యూ వెహికల్స్ తీసుకోవాలనుకుంటున్నా, ఇయర్ గోచార బలం ఉండడం వల్ల అది పాసిబుల్ అయ్యే అవకాశం మీలో చాలా మందికి ఉంది. మీ జన్మజాతకం ప్రెసెంట్ ఇప్పుడు మీకు సపోర్ట్ చేస్తే ఈ ఇయర్ మీరు హెల్త్ పై కేర్ ఎక్కువ తీసుకుంటారు. మీకు ఎమోషనల్ స్ట్రెస్ తగ్గబోతుంది. న్యూ హోప్స్, ఆశలు, డిజైర్స్ కలుగుతాయి. వాటి ఫుల్ఫిల్మెంట్ కోసం కష్టపడాలని బాగా కోరుకుంటారు. ఇవన్నీ జూన్ 2025 నుండి అప్లికబుల్ అవుతాయండి. ఏప్రిల్ మే నెలల్లో ఈ షష్టాగ్రహ కూటమి వలన మనం ఎక్స్పెక్ట్ చెయ్యని సంఘటనలు జరిగే అవకాశం ఉంది. కన్యా రాశి వారి పేరెంట్స్ లేదా స్పౌజ్ లేదా సంతానం విషయంలో మే 14 వరకు కాస్త కేర్ఫుల్ గా ఉంటే సరిపోతుంది. ఏమైనా చిన్న చిన్న ఇష్యూస్ వస్తే ధైర్యంగా తట్టుకుని నిలబడండి.
జూన్ నుండి గురు మార్పు వల్ల మనం చెప్పుకునే ఈ పాజిటివ్ విషయాలన్నీ అప్లికబుల్ అయ్యి మీకు మంచి జరిగే అవకాశం ఉంది. బట్ ఈ 2 మంత్స్ అయితే ఏప్రిల్ మే అయితే మీకే కాదు ఎవ్వరికి కూడా చెప్పలేము ఏం జరిగిద్దో. ఒక్కసారిగా స్మూత్ గా వెళ్తున్న లైఫ్ ఆగిపోవచ్చు, అప్పటి వరకు ఆగిపోయి ఉన్న వాళ్ళ లైఫ్ స్మూత్ గా వెళ్ళొచ్చు. అసలు ఎవరికి ఏమైతుంది అన్నది కూడా 6 ప్లానెట్స్ కంజంక్షన్ వలన ఆల్మోస్ట్ 7 ప్లానెట్స్ ఇప్పుడు వచ్చే ఎక్లిప్స్ లో పార్టిసిపేట్ చేసి ఏప్రిల్ అంతా చాతుర్గ్రహ కూటమి ఉండడం వల్ల చాలా కన్ఫ్యూజన్, చాలా విషయాలు జరిగే అవకాశం ఉంది. సో అవన్నీ ఎందుకు మనం జూన్ నుండి జరిగే చెప్పుకుందాము. అప్పటి నుండి మాత్రం ఈ గురు మారడం వల్ల పాజిటివ్ గా ఉంటుంది. నౌ కన్యారాశి స్టూడెంట్స్, మీకు ఇయర్ గోచార బలం చాలా బాగుంది. మీరు మంచిగా ప్లాన్ చేస్తే మీ ఎడ్యుకేషన్ లో మంచి హైట్స్ రీచ్ అయ్యే ఛాన్స్ ఉంది. ఇయర్ హయ్యర్ స్టడీస్ ఛాన్సెస్ కూడా ఉన్నాయి. So aim for the sky and study well. మీకు మంచి సపోర్ట్ అండ్ గైడెన్స్ దొరుకుతుంది. మీరు అది వింటే చాలు. మీ మదర్ ఏం చెప్పినా అది మీ మంచికే అని తెలుసుకోండి. Obey to her and accept her involvement. మీకు కొంచెం కష్టమైనా సరే అదే మీకు ఫైనల్ గా హెల్ప్ అవుతుంది. అలాగే కన్యారాశి హౌస్ వైఫ్స్, ఈ ఇయర్ మీకు ఇంట్లో మీదే ఫైనల్ డెసిషన్ అవ్వబోతుంది. మీకు నచ్చినట్లే థింగ్స్ ఆర్గనైజ్ అయ్యే అవకాశం ఉంది. మీకు మీ హస్బెండ్ కి మధ్య డెసిషన్ మేకింగ్ విషయంలో కాస్త డిఫరెన్సెస్ వచ్చినా సరే మీదే అప్పర్ హ్యాండ్ అయ్యే అవకాశం ఉంది. మీరు కాస్త రిలాక్స్డ్ గా కూల్ గా ఉండొచ్చు, కానీ మీ మైండ్ అంత ఓపెన్ గా ఉన్నట్లు అనిపించకపోవచ్చు. కొంచెం రెస్ట్లెస్ గా ఏదో రిస్ట్రిక్ట్ చేసినట్టు అనిపిస్తుంది. ఎమోషనల్ టైట్నెస్ ఉంటుంది. ఎక్కువ ఇయర్ సంతానం గురించి ఎక్కువ కేర్ తీసుకుంటారు, లేదా మైండ్ అంతా ఎక్కువ కిడ్స్ గురించి ఆక్యుపై అయ్యి ఉంటది. ఎప్పుడు ఇలానే ఉంటుంది యూజువల్లీ మామ్స్ కి. బట్ ఈసారి కాస్త ఎవిడెంట్ గా ఉంటుంది. మీరు వారి కోసం కొన్ని యాక్షన్స్ తీసుకునేటట్లు, లైక్ వారి హెల్త్ గురించి కానీ, daily day to day activities plan చేయడం కానీ, ఇలాంటి ఎక్కువ మీ అటెన్షన్ ఇయర్ కోరుకుంటుంది మీ సంతానం. What ever, మీకైతే గురుబలం వల్ల ఇంటిని చక్కగా ఇయర్ మేనేజ్ చేయగలుగుతారు. So no worries. Next కన్యారాశి లవర్స్, జూన్ 2025 నుండి మీకు మీ లవర్కి మధ్య గుడ్ మూమెంట్ స్టార్ట్ అయ్యే అవకాశం ఉంది. కానీ ఏప్రిల్ మేలో ఈ పాజిటివ్ గ్యారంటీ లేదు ఈ షష్టాగ్రహ కూటమి ఎనర్జీస్ వలన. ఏప్రిల్ అండ్ మేలో లవ్ విషయంలో జరిగే విషయాలు మీరే హ్యాండిల్ చేసుకోగలగాలి. బట్ జూన్ నుండి కాస్త టెన్షన్ తగ్గి మీకు స్పేస్ వచ్చే అవకాశం ఉంది. మీ జాతకంలో ప్రేమించిన వ్యక్తితో పెళ్లి జరిగే యోగం ఉంటే ఈ ఇయర్ జరిగే అవకాశం ఉంది. మీరు మంచిగా సెటిల్ అయ్యి ఫినాన్షియల్ ఇండిపెండెన్స్ సాధిస్తే కనుక. So good luck. Next కన్యారాశి బిజినెస్ పీపుల్, లాస్ట్ 1 ఇయర్ గా మీరు బిజినెస్ విషయంలో లేదా బిజినెస్ పార్ట్నర్స్ విషయంలో చీటింగ్ లాంటిది ఏదైనా ఫేస్ చేస్తే లేదా డిఫరెన్సెస్ ఏదైనా ఫేస్ చేస్తే అలాంటివి కొన్ని తగ్గే ఛాన్స్ ఉంది. కానీ మీ పార్ట్నర్స్ లీగల్ ఇష్యూస్ రాకుండా చూసుకోండి. కాస్త రిస్ట్రిక్షన్స్ మీ బిజినెస్ లైఫ్ లో కనబడుతుంది కమింగ్ 3 ఇయర్స్.
మీరు పేషెంట్ గా ఉండడం ఎలాగో సాటర్న్ ఇక్కడ మీరు నేర్పించబోతున్నారు. దానివల్ల బిజినెస్ లో ప్రాఫిట్స్ కోసం కాస్త ఎక్కువ వెయిట్ చేయాల్సి ఉంటుంది. బిజినెస్ పనులు, కాంట్రాక్ట్స్, లీగల్ థింగ్స్, నెగోషియేషన్స్ విషయాల్లో ఎక్కువ టైం పట్టే అవకాశం ఉంది. ఇలాంటి విషయాల్లో ఇబ్బంది రాకుండా ముందు నుంచే కేర్ఫుల్ గా ఉండండి. ఈ ఛాలెంజెస్ కనుక మీరు ఎదుర్కొంటే, మంచి పేషెన్స్ తో వెయిట్ చేస్తే మీకు మంచి ప్రాఫిట్స్ వచ్చే అవకాశం ఉంది. కానీ మీకు కొంచెం పేషెన్స్ ఉంటే సరిపోతుంది, good results. So business people ఎవ్వరూ హోప్స్ వదులుకోవద్దు, గట్టిగా ట్రై చేయండి, వెయిట్ చేయండి, ఫైనల్ గా మీరు గట్టి కొడతారు. Now coming to కన్యారాశి married people. కన్యారాశి వారు లాస్ట్ 1 ఇయర్ నుంచి మీరు మ్యారేజ్ విషయంలో అయితే కాస్త ఇబ్బందులు చూస్తున్నారు. పెళ్లి చేసుకోవాలని అనుకుంటున్న వారికి కూడా పెళ్లి సంబంధాలు దగ్గరగా వచ్చి ఆగిపోతూ ఉండుంటాయి. కానీ ఇయర్ మీకు ఎటువంటి ఇబ్బందులు తొలగే అవకాశం ఉంది. మీ జన్మజాతకం సపోర్ట్ చేస్తే మీకు పెళ్లి గడియలు వచ్చేస్తే ఇయర్ మీకు పెళ్లి అయ్యే అవకాశం ఉంది. ప్రాసెస్ మాత్రం స్మూత్ గా జరగదు, కానీ గట్టిగా ప్రయత్నిస్తే అన్నిటినీ దాటుకుని పెళ్లి చేసుకోగలరు. పెళ్లి చేసుకున్నాక మీరు ఎక్స్పెక్ట్ చేసినంత రోజీగా కలర్ఫుల్ గా ఉంటుందని హై ఎక్స్పెక్టేషన్ పెట్టుకోవద్దండి. మ్యారీడ్ లైఫ్ ప్రస్తుత గోచార రీత్యా ఒక 2-3 ఇయర్స్ అలాగే ఉండబోతుంది. కాస్త అడ్జస్ట్ అవడానికి టైం తీసుకోండి, అప్పుడు అన్ని సెట్ అవుతాయి. ఆల్రెడీ పెళ్లి చేసుకున్న వారు కాస్త మీకు రెస్పాన్సిబిలిటీ పెరగబోతుంది. కలిసి ఉండడానికి బాధ్యతలు, రీజన్స్ ఎక్కువ కనబడతాయి ప్రేమ కంటే. అడ్జస్ట్మెంట్స్ ఎక్కువ అవుతాయి. ఈ ఎనర్జీ మీకు 3 ఇయర్స్ ఉండబోతుంది. సో తొందరపడి ఏ డెసిషన్ లేకుండా సిచ్యువేషన్స్ తో కోపప్ అవడానికి ట్రై చేయండి. కన్యా రాశి వారికి ఇయర్ నుండి కాస్త బద్ధకం పెరిగే అవకాశం ఉంది. ఎమోషనల్ గా రూల్స్ అండ్ రెస్ట్రిక్షన్స్ తో మైండ్ తో ఎక్కువ ఉండబోతుంది. మైండ్ ఫ్రీగా ఉండకుండా ఎప్పుడు ఏదో బాధ్యతతో వర్క్ తో నిండుంటుంది. అలాగే ధనాదాయం కూడా పెరిగిద్ది. మీ కుటుంబంలోకి కొత్త వ్యక్తులు వచ్చే అవకాశం ఉంది. ఎక్కువ ఇంటి గురించి, ఆఫీస్ గురించి, సంతానం గురించి మీరు చేసే పనులన్నీ త్రూ అవుట్ the year ఉంటాయి అన్నమాట.
ప్రతి శనివారం శనికి తైలాభిషేకం చేయడం వల్ల మీకు చాలా మంచి జరిగిద్ది.
ఎవ్రీ సాటర్డే మీరు చేస్తా ఉంటే మీకు బాగుంటుంది. మ్యారిటల్ లైఫ్ లో బాగుంటది, మైండ్ రిలాక్స్ అవుతుంది, చాలా ఫ్రెష్ గా థింక్ చేయగలుగుతారు. మైండ్ స్ట్రెంగ్తన్ కోసం మీరు శని భగవాన్ పూజ చేయాల్సి ఉంటుంది. అండ్ గురు దక్షిణామూర్తి స్తోత్రం చదివితే ఇయర్ మీకు అన్ని విషయాల్లో మీరు హ్యాండిల్ చేయగలిగే శక్తిని ఎర్న్ చేసుకోగలుగుతారు. ఈ రెండింటితో పాటు నేను మీకు ఒక పాజిటివ్ అఫర్మేషన్ ఇస్తాను. అది డైలీ కనీసం ఒక 10 టైమ్స్ అయినా రాయండి. మీ మూడ్ ఎప్పుడు బాగోపోతే అప్పుడు 20-30 టైమ్స్ అయినా రాయండి. It helps you a lot. అదేంటంటే, నేను చాలా పాజిటివ్ గా ఉత్సాహంగా ఉన్నాను. ఈ విశ్వావసునామ సంవత్సరం నా విజయంతో నిండిపోతుంది. ఈ అఫర్మేషన్ ప్రతిరోజు 10 టైమ్స్ అయినా రాయండి, అది మినిమం. ఇదే మీకు ఇచ్చే బెస్ట్ సొల్యూషన్ ఈ ఇయర్. అఫర్మేషన్స్ లో ఉన్న పాజిటివ్ పవర్ అసలు నిజంగా దేనిలోనూ లేదండి. మనం మంత్రాన్ని మననం చేయడానికి చాలా రూల్స్ అండ్ రెస్ట్రిక్షన్స్ ఉన్నాయి, కానీ అఫర్మేషన్స్ అలాంటి రూల్స్ అండ్ రెస్ట్రిక్షన్స్ లేవు. అది మీ మైండ్ ని చాలా యాక్టివేట్ చేస్తుంది. నేనైతే నా ప్రాక్టీస్ లో కొన్ని వందల అఫర్మేషన్స్ రాసుంటాను.
నిజంగా అవి నాలో చాలా ఎనర్జీని, నా టాలెంట్ని బయటకు తీసుకొచ్చేయి. నాలో ఉన్న క్రియేటివ్ లెవెల్స్ని బయటికి తీసుకురావడానికి నాకు ఎఫర్మేషన్ చాలా హెల్ప్ అయినాయి. మీ మనసు మిమ్మల్ని అప్పుడప్పుడు భయపడేలా చేస్తుంది. ఈ ఎఫర్మేషన్తో భయం లేదని మనం చెప్తున్నాం అనమాట మనసుకి. ఎప్పుడూ కూడా కష్టం వచ్చిందని అసలు కృంగిపోవద్దు, మనకే ఎందుకు ఇలా అని డీలా పడిపోవద్దు. ఎవరో వచ్చి మనకు సపోర్ట్ చేయరు. నీ జీవితాన్ని మార్చే ఆయుధం నువ్వే కావాలి. పోరాడాలి. ఓటమిని ఏ విషయంలోనూ యాక్సెప్ట్ చేయొద్దండి. మీకు కావాల్సింది మీరు సాధించాల్సిందే. మీరు దేనికి భయపడొద్దు, ధైర్యంగా ధర్మంగా ఉండండి. ఒకరికి హాని చెయ్యనంత వరకు, ఒకరి సొమ్ము అన్యాయంగా తిననంత వరకు, ఒకరిని చూసి ఈర్ష్య అసూయలతో వారికి చెడు జరగాలి అని కోరుకోనంత వరకు, మీ దగ్గర ఏ ఉన్నా లేకపోయినా మంచి మనసుంటే మీ మనసుని చూసి మురిసిపోయే వాళ్ళు, మిమ్మల్ని ప్రేమించేవారు తప్పకుండా మీ దగ్గర కాలం పంపిస్తుంది. ఈ సమస్త విశ్వం నిజాయితీ పరుడికి, ధర్మంగా ఉన్న వారికి ఏదో ఒక విధంగా సహాయం చేస్తుంది. ఇది సత్యం, కర్మ నిజం. అది ఎక్కడున్నా నిన్ను వెతుక్కుంటూ వస్తుంది. ఇక్కడ మీకు ఒక లైవ్ ఎగ్జాంపుల్ చెప్పనా అండి? ఇప్పుడు జరుగుతున్న ఒక ఎగ్జాంపుల్ చెప్పనా? 2 months back నేను శుక్ర రాహు మాయా అని వీడియోస్ చేశాను. మీరు ఎవరైనా చూసుంటారు కదా. అండ్ జనవరి మంత్ ప్రెడిక్షన్స్ లో కూడా చెప్పానండి, మీరు ఎవ్వరూ తప్పులు చేయొద్దు, అవన్నీ కమింగ్ మార్చ్ ఏప్రిల్లో బయటపడిపోతాయి, ఎవరు ఇల్లీగల్ పనులకు అఫైర్స్ కూడా వెళ్ళొద్దు, దూరంగా ఉండండి అని నేను జనవరి మంత్ ప్రెడిక్షన్స్ లో చెప్పాను. అండ్ శుక్ర రాహు వీడియోస్ లో కూడా నేను కొన్ని హింట్స్ ఇచ్చాను, చెప్పాను కూడా ఓపెన్ గానే. ఇప్పుడు ఏమైందో చూడండి, తెలుగు స్టేట్స్ లో శుక్రుడు అంటే రంగుల ప్రపంచం, మేకప్ వేసుకునే ఆర్టిస్టులకి రిజంబుల్ చేసే శుక్రుడు. రాహు అంటే ఒక మోసం. ఇప్పుడు రెండింటిని కనెక్ట్ చేసి చూడండి. మీ అందరికీ తెలుసు, ఇప్పుడు మీనంలో శుక్రుడు రాహుతో కలిసి ఉన్నారు. ఎప్పుడూ లేని విధంగా శుక్ర స్తంభన జరిగింది 2 నెలల నుంచి, ఇంకో 2 నెలలు ఉండబోతుంది. ఎవరు ఏ విషయంలో జాగ్రత్తగా ఉండాలో నేను ఆల్రెడీ అన్ని రాసులకి వీడియోస్ చేసి చెప్పాను. ఆ వీడియోస్ లో సంథింగ్ ఎక్కడో చెప్పినట్లున్నాను. గతంలో ఎవరైతే చీటింగ్ చేశారో వాళ్ళు ఎస్పెషల్లీ సెలబ్రిటీస్ బయటకు వచ్చేస్తారని. ఇప్పుడు ఫిలిం ఇండస్ట్రీలో ఎంతమంది బెట్టింగ్ యాప్స్ వల్ల గతంలో వాళ్ళు చేసిన ఇప్పుడు బయటకు వచ్చింది మీరే చూడండి. ఇప్పుడే ఎందుకు రావాలి? ఎందుకంటే ఇప్పుడే శుక్రుడు రాహువు కలిశారు, అక్కడ స్తంభన జరిగింది, లాంగ్ టైం ఉంది. ప్రతి దానికి ఒక టైం అనేది ఉంటుందంటారు చూడండి. అలా ఈ టైంలో అవి బయటికి రావాలని రాసిపెట్టుంది. నా వీడియోస్ మీరు ఫాలో అయితే నేను ఇంకో మాట కూడా చెప్పాను, అందరికీ నెగిటివే జరగదు, మంచి కూడా జరుగుతుంది. రాహు అంటే పాస్ట్ లైఫ్, సో మీరు పాస్ట్ లైఫ్ లో మంచి చేస్తే కాలం మీ ముందుకు మంచిని కూడా తీసుకొస్తుంది అని చెప్పా. ఇదే 4 months లో కొంతమంది సెలబ్రిటీస్ కి చాలా అంటే చాలా పాజిటివ్ హైప్ వచ్చింది.
చాలా అవార్డులు రివార్డులు కూడా వచ్చాయి. ఒకసారి మీరే థింక్ చేయండి. అంటే ఇక్కడ ఏం జరుగుతుంది? ఈ శుక్రుడు రాహువు కలిసినప్పుడు శుక్రుడికి సంబంధించిన ఒక ఎలిమెంట్ మనం తీసుకున్నాం. సెలబ్రిటీస్ ఎందుకు చెప్పాల్సి వచ్చిందంటే అందరికి అదే తెలుసు కాబట్టి. రాహు అంటే రంగుల ప్రపంచం, శుక్రుడు కూడా అంతే. వాళ్ళిద్దరు ఎగ్జాల్ట్ అయ్యి అక్కడ ఉన్నారు, స్తంభించారు ఆయన. ఈ టైంలో మంచి చేసుకున్న వాళ్ళకి మంచి కంబ్యాక్ వచ్చింది, చెడు చేసుకున్న వాళ్ళు దొరికిపోయినట్టే కదా. ఒక కాంబినేషన్ అంటే భయపడక్కర్లా. ఈ శుక్ర రాహువు ఎవరు ఏది చేసుకుంటే అది మల్టిపులే వచ్చింది అంతే. సో ఎగ్జాంపుల్ ఎందుకు చెప్పాల్సి వచ్చిందంటే పాప పుణ్యాలు నిజం. మీలో చాలా మంది అనుకుంటారు మంచి చేసిన వాళ్ళు ఏమో ఇప్పుడు బాధపడుతున్నారు, చెడు చేసిన వాళ్ళు హ్యాపీగా ఉంటారని. అలా కాదు. లా ఆఫ్ కర్మ రూల్స్ మనకు తెలియదు. కర్మకు అధిపతి అయిన శని స్లోగా ఉంటారు. అందుకే ఎల్నాటి శని అష్టమ శని అంటే భయపడతాము. ఎప్పుడు ఏం తప్పు చేసామో మనకు తెలియదు. లాస్ట్ జన్మ కూడా ఇప్పటికి ఇస్తాడు శని భగవాన్. ఎందుకంటే శని భగవాన్ ఇప్పుడు మీనంలో ఉన్నారు కదా, మళ్ళా మీనంలోకి రావాలంటే 30 సంవత్సరాలు పట్టింది. అప్పుడు మనకి ఇప్పుడు 30 అయితే అప్పుడు మనకి 60 వస్తాయి, ఇంకో ట్రిప్ కి 90 వస్తాయి. మనం చేసుకున్న కర్మలు చుట్టూ తిరిగి రావడానికి 30 ఏళ్ళు పడుతుంది. ఒకే జన్మలో అన్ని వచ్చేవి కదా, అందుకని నెక్స్ట్ జన్మకి ట్రాన్స్ఫర్ అవుతాయి. That is the secret of Saturn, law of karma. So final గా ఏంటంటే కర్మ నిజం. ధర్మాన్ని పట్టుకున్న వారే ఎప్పటికైనా ఈశ్వర ప్రీతి పాత్రులు. కష్టం అనుభవించినా సరే వాళ్ళే చరిత్రలో నిలుస్తారు. రామాయణం చెప్పేది అదే, మహాభారతం చెప్పేది అదే. ఎంత బలమున్నా సరే దుర్యోధనుడు గెలవలేదు. ధర్మాన్ని నమ్ముకున్న పాండవులతో శ్రీకృష్ణుడు ఉన్నాడు. నీ దగ్గర ఉన్న డబ్బు, బంధువర్గం, పేరు ప్రఖ్యాతులు ఇవన్నీ కూడా నువ్వు ధర్మంగా ఉన్నప్పుడే నీకు హెల్ప్ అయితే, నీ కష్టం వచ్చినప్పుడు. వాటిని చూసుకుని మనం అహంకరించామా అయిపోతాం. సో మీకున్నంతలో మంచి చేయడానికి ప్రయత్నించండి. డైలీ బర్డ్స్ కి కొంచెం బియ్యం ఇచ్చినా అది మంచే, ఒకరికి ఆహారం ఇచ్చినట్టే. చీమలకు అన్నం పెట్టినా మంచే, ఒకళ్ళ మంచి కోరుకున్నా మంచే. మీరు ఏం చేయలేకపోయినా సరే మీ మాటలతో ఓదార్పిచ్చినా మంచి. మీ దగ్గర డబ్బులు లేవు, మీరు డొనేషన్ లాంటివి ఏం చేయలేకపోయినా సరే సాధ్యమైనంత మంచిగా బతుకుదాము. ఖచ్చితంగా మనం చేసిన మంచి మనకు తిరిగి వస్తుంది. కర్మ is a boomerang. ఎప్పుడు కూడా ఈ Aham Sakshi ఛానల్ మంచిగా బతికే వాళ్ళకి సపోర్ట్ ఇస్తే చాలండి. మీలో ఒక్క పుణ్యాత్ములకి ఒక్కరికైనా సరే సపోర్ట్ ఇచ్చి మీరు మంచిని వదులుకోకుండా ఉంటే చాలు. That's all అండి. ఈ విశ్వావసు నామ సంవత్సరం మీకు చాలా మంచి చేయాలని చెప్పి మీరు ధైర్యంగా అన్నిటినీ పోరాడి ఎదుర్కొని మీ ఆశల్ని కోరికల్ని నెరవేర్చుకుని దేవుడికి ఇంకొంచెం దగ్గర అవ్వాలని హార్ట్ఫుల్ గా కోరుకుంటున్నాను. Wishing you all the best. Thank you for watching అండి. అండ్ ఈ వీడియో మీకు నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు, అండ్ కామెంట్ చేయడం కూడా మర్చిపోవద్దు. సర్వం శ్రీ కృష్ణార్పణమస్తు. సర్వే జన సుఖినో భవంతు.